ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మూడు లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ఒక శాసనసభ్యురాలుగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈరోజు చెప్పుకుంటే ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే పేదల సంక్షేమం, పేదల క్షేమం, వారి అభివృద్ధి అని ముందుకు వెళ్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు గత ప్రభుత్వంలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఇండ్లని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాటిని పూర్తి చేసి గృహప్రవేశాలు నిర్వర్తించి ఆ లబ్ధిదారులకి గత ప్రభుత్వంలో తిరిగి తిరిగి ఇండ్లని ఒక తన సొంతింటి కలని, ఒక పేదవాడి సొంతింటి కలని నిజం చేయడం, ఆ లబ్ధిదారికి ఈరోజు ఆ ఇంటి తాళాలని ఇవ్వడం అన్నది నిజంగా మా కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకి, నిజాయితీకి, అది సంక్షేమానికి ఏదైతే వారు పేదల సంక్షేమం గురించి పనిచేస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. గత ప్రభుత్వంలో గతంలో ఒక పేదవాడి సొంతింటి కల, ఎందుకంటే పేదవాడికి ఆ ఇంటికి సొంతిల్లు అన్నది వారి కల, వారికి ఒక గౌరవం, వారికి ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉండడం అన్నది వారి నిజంగా ఆ కలని నిజం చేయాలనే లక్ష్యంతో రెండు వేల పద్నాలుగులో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లక్షలాది ఇళ్లను నిర్మించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ఏదైతే నిర్మాణంలో ఉన్న ఇల్లుని, టిడ్కో ఇల్లుని అన్నిటిని కూడా తాళాలు వేయడం జరిగింది. ఆ లబ్ధిదారుడు, ఆ పేదవాడు ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఐదు సంవత్సరాలు తిరగడమే సరిపోయింది తప్ప వాటిల్ని ఆ సొంతింటి కలను నిజం చేసుకోలేకపోయాడు. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాళాలు తెరుచుకున్నాయి, ప్రతి పేదవాడి కల నిజమైంది. ఈరోజు దాదాపు మూడు లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ గ్రామాల్లో లబ్ ప్రతి లబ్ధిదారులు కూడా ఆ ఇంటి నిర్మాణాలు పూర్తి చేసి వారి కలను నిజం చేయడంలో మా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ.